బీసీల కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన వ్యక్తి బీఆర్ఎస్ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ అని మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి అన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బుధవారం యాలాల మండలంలోని కోకట్ గ్రామంలో స్ట్రీట్ కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా రోహిత్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలో ఏ ఒక్కటి కూడా అమలు కాలేదని అన్నారు. రైతుల రుణమాఫీ, పెన్షన్లను ముంచాడని ఆరోపణలు చేశారు. తాండూరుకు నేనే తెచ్చిన నిధులు సద్వినియోగం చేసుకోవడం చేతకాక పనులు నిలిచిపోయాయని అన్నారు. బీజేపీ కొండాకు ఓటు వేసి విధానం, అలాగే రంజిత్ రెడ్డి ఎన్నికల కోసం మాత్రమే తాండూరుకు వచ్చేవాడని ఆరోపించారు. బీసీల కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన వ్యక్తి బీసీ అభ్యర్థి అయిన కాసాని జ్ఞానేశ్వర్కి కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ఉండే దవాఖానలో మనం మన డెలివరీ అయితే పన్నెండు వేలు వస్తుండే, పదమూడు వేలు వస్తుండే, ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుండే, ఇరవై నాలుగు గంటల నీళ్లు వస్తుండే, మరి యూరియా వస్తుండే.
ఈ కార్యక్రమంలో జిల్లా జడ్పీ వైస్ చైర్మన్ బండ్ల విజయ్ కుమార్, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజు గౌడ్ తదితరులు ఉన్నారు.
మరి ఇవన్నీ వదులుకున్నాము. ఎట్లా మోసపోయారు మొన్న వల్ల మీరు? ఎవరు మోసం చేసిండ్రు మీకు? ఎవరు మోసం చేసిండ్రు? కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. ఇప్పుడు మళ్ళా మోసం చేయడానికి వస్తుంది.
ఆ మహేందర్ రెడ్డి కుటుంబాన్ని మరి ఆ దేవుడే ఈడదంతే, తాండూర్లదంతే, మరి చేవెళ్ళలో పోయి పడ్డాడు. చేవెళ్ళదంతే ఇప్పుడు మల్కాజ్గిరిలో పోయి పడ్డాడు. ఇప్పుడు మల్కాజ్గిరి వాళ్ళు కూడా తన్ననికి తయారున్నారు. ఇక ఇంట్లో పోయి పంటాడు. ఇక అయితే ఇక ఆయనతో పాటు ఇంకొంతమంది మోసగాళ్ళు జత అయినుండే, మరి వాళ్ళందరి పరిస్థితి కూడా ఈరోజు ఎటు కాకుండా గాల్లో తేలుతున్నారు. వాళ్ళు కూడా ఖతమైపోయారు. ఇవన్నీ మీ ఆశీర్వాదమే. మీరు ఆ రోజు మీరు చూపించిన ప్రేమ, ఆదరణ, మీరు నా మంచి కోరి, పార్టీ మంచి కోరిరు, కానీ కొంతమంది మోసగాళ్ళు మోసం చేసిర్రు అని చెప్పి మీరు చేసిన వల్లనే ఈ రోజు వాళ్ళకి తగిన శాస్తి తగిలింది. ఇక రెండో విషయానికి వస్తే, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన మోసపూరిత హామీలు, అబద్ధపు హామీలు, అన్ని బక్వాస్ మాటలు, ఆరు గ్యారంటీలు అని చెప్పి మనకు ఆశ చూపిర్రు. ఆశ చూపి మోసం చేసిర్రు. మన తెలంగాణ ప్రజలం అమాయకులం కాబట్టి మన మనలో కొంతమంది మరి వాళ్ళు చెప్పిన మాటలను నమ్మి ఆశపడి వాళ్ళకు ఓట్లేసిర్రు. ఈ రోజు గోసపడుతున్నారు, ఈ రోజు బాధపడుతున్నారు. మీరు టీవీలలో, పేపర్లలో చూస్తుంటారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఏ ఒక్కరు కూడా సంతోషంగా లేరు. నేను ఒకటే విషయం అడుగుతున్నా, అవ్వ నీకు పెన్షన్ వస్తుందా? వస్తుందా? కాంగ్రెస్ వాళ్ళు ఎంత ఇస్తా అన్నారు? నాలుగు వేలు ఇస్తా అన్నాడు. వచ్చిందా నాలుగు వేలు? సరే, అసలు పెన్షన్ ఎప్పుడు వస్తుంది ఇప్పుడు? మొన్న మొన్నటి పెన్షన్ ఎప్పుడు వచ్చిందా? నీకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు కదా, ఇచ్చిందా? ఇచ్చిందా? ఇవాళ ఎవరికన్నా వచ్చిందా రెండు వేల ఐదు వందలు నెలకు? ఎవరికి రాలే.
అది మోసం చేసిండు. ఇక కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తా అన్నారు మన ఆడబిడ్డలకు. ఎవరికన్నా వచ్చిందా బంగారం? ఎందుకు మార్కెట్లో బంగారం దొరుకుతలేదా? మార్కెట్లో బంగారం అయిపోయిందా? అసలు అసలు కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చినాయి ఐదు నెలల నుంచి, ఒక్కరికన్నా వచ్చింది ఒక్క ఆడబిడ్డ కన్నా? మరి మన మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లుండే, కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే, ఆడబిడ్డ పెళ్లి కాగానే లక్ష నూట పదహారు రూపాయలు మనకు వచ్చేటివి. ఆడ మోసం చేసే. ఇక మన చదువుకునే ఆడబిడ్డలకు స్కూటీలు ఇస్తా అన్నాడు కదా, స్కూటీలు వచ్చినాయా? స్కూటీలు ఎన్ని స్కూటీలు వచ్చినాయి కోకట్ల? అసలు సైకిళ్ళన్ని ఇచ్చిండా? గది మళ్ళా మోసం చేసిండు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.